tirumala ఏడు కొండలలో నూట ఎనిమిది పుణ్యతీర్థాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిలో ఒకటైన నాగతీర్థంకి అయితే వెళ్ళబోతున్నాం. దీనిని naagulabavi అని కూడా పిలుస్తారు. శ్రీవారి పుష్కరిణికి ఎదురుగా ఉన్నటువంటి వరాహస్వామి గెస్ట్ హౌస్ వెనక భాగంలో జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో ఈ తీర్థం అయితే ఉంది ఫ్రెండ్స్. మధ్యలో మనకు batagangammathalli దేవస్థానం అయితే దర్శనమిస్తుంది. ఆ తల్లిని అయితే దర్శించుకున్న తర్వాత ఇదే batagangammathalli దేవస్థానం, ఆ తల్లిని అయితే దర్శించుకుందాం. batagangammathalli tirumala దర్శించుకున్న తర్వాత ఎదురుగా ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. tirumala శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి వరాహస్వామి గెస్ట్ హౌస్ వెనక భాగంలో నాగతీర్థానికి ఇక్కడి నుంచి అయితే ఒక కిలోమీటర్ దూరం వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే దారి. Hi friends, welcome back to my channel journey with C R. ఈరోజు వచ్చేసి కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి tirumala ఏడు కొండలలో నూట ఎనిమిది పుణ్యతీర్థాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిలో ఒకటైన నాగతీర్థంకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ నాగదోషం ఉన్న వాళ్ళు ఈ తీర్థంలో స్నానమాచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టాక్షరి మంత్రమైనటువంటి ఓం నమో వెంకటేశాయ నూట ఎనిమిది సార్లు జపం జపిస్తే నాగదోషం అయితే తొలగిపోతుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ శ్రీనివాసుడు కొలువైన ఈ తిరుమల ఏడు కొండలలో నూట ఎనిమిది తీర్థాల్లో ఒకటైన నాగతీర్థంకైతే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. కొన్నిటికైతే బస్సు సౌకర్యం కలదు, కొన్నిటికైతే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. మనమైతే నడిచి అయితే ఇక్కడికి చేరుకున్నాము. ఇదే నాగతీర్థం ఫ్రెండ్స్. ఇక్కడ నాగదోషం ఉన్న వాళ్ళు ఈ తీర్థంలో ఈ జలాన్ని మూడు సార్లు శిరస్సు మీద చల్లుకొని స్నానమాచరించి ఈ జలాన్ని స్వీకరించి ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఇక్కడ పూజలు నిర్వహిస్తే నాగదోషం అయితే తొలగిపోతుంది ఫ్రెండ్స్. తిరుమలలో స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఇలాంటి పుణ్యతీర్థాలు అయితే ఎన్నో ఉన్నాయి ఫ్రెండ్స్. పూర్వం ఋషులు, సాధువులు, నాగసాధువులు ఈ జలాన్ని తీసుకెళ్లి స్వామివారికి అయితే అభిషేకంగా నిర్వహించేవారు. తిరుమలలో ప్రతి శిల, ప్రతి చెట్టు, ప్రతి తీర్థం, ప్రతి సెలయేరు, ప్రతి జలపాతాలు పుణ్యతీర్థాలుగానే గుర్తింపు పొందాయి. అయితే పురాణం చెప్పినట్లుగా నాగతీర్థానికి ప్రత్యేక స్థానం ఉందని చెప్తారు. ఇక్కడ మనకు కని కనిపిస్తున్నది naagulabavi. ఈ బావి ఆనుకొని ఉన్న పర్వతం మనకు నాగుపాము పడగవలే తొలిసినట్టుగా ఉంటుంది. ఇది ప్రతి చెట్టు, ప్రతి బండరాయి నాగుపాము వలె తొలిచినట్లుగా చారలు చారలుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగతీర్థంలో ఒక బండరాయి అయితే మనకు కనిపిస్తుంది. ఆ బండరాయికి నాగుపాములు పడగ విప్పినట్టుగా నాగప్రతిమలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఆ nagamma తల్లిని దర్శించుకున్న తర్వాత వెనక భాగంలో ఒక గుహ అయితే కనిపిస్తుంది. అదే ఈ గుహ. ఇక్కడ వచ్చేసి సాధువులు, నాగసాధువులు, ఋషులు ధ్యానం చేసేవారని, తపస్సు ఆచరించేవారని చెప్తుంటారు. కొందరైతే నాగలోకానికి దారి అని కూడా చెప్తుంటారు ఫ్రెండ్స్. ఇదే ఆ దారి. నాగతీర్థంలోని నాగుల గుహ అయితే ఇక్కడ చూడొచ్చు మనము. ఇది వచ్చి నాగలోకానికి దారి అని కూడా చెప్తుంటారు. ఈ గుహ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఋషులైతే మనకు ధ్యానం చేసి ధ్యానం చేస్తుంటారని కూడా చెప్తుంటారు. నాగతీర్థం నీళ్ళైతే మూడు సార్లు తల మీద చల్లుకుంటే నాగతీర్థం నాగదోషం ఉన్నవారు నాగదోషం అయితే తొలగిపోతుంది.
నాగతీర్థంలోని ప్రతి బండ, ప్రతి చెట్టు నాగుపాము పడగ వలె తొలిసినట్టుగా చారలు చారలుగా ఉండటం మనం గమనించవచ్చు.